హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official YouTube channel. Friends, video చేసి దగ్గర దగ్గర త్రీ ఫోర్ డేస్ అవుతుందన్నమాట. సో జాబ్ సంబంధించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నాను, కానీ రావడం లేదు. సో ఒక టూ త్రీ కంపెనీస్లో అయితే కొన్ని jobs అయితే ఉన్నాయి, సరేనా? వాటి గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీరు తమిళ చూడగానే మీకు అర్థమైంటుంది. సో ఎవరెవరికనేసి, సో దయచేసి ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి, సరేనా? దీన్ని నేను మార్నింగ్ నుంచి స్టడీ చేసి మరీ వీడియో చేస్తున్నాను, సో నాకే అర్థం కాలేదు, ఓకేనా? సో క్వాలిఫికేషన్ సంబంధించి మొత్తం క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే రేపు వచ్చి హెవెల్స్ సంబంధించి వీడియో వస్తుంది, అలాగే క్యూఎన్ఏ సెక్షన్ లెవెన్ వస్తుంది. సో దాంట్లో చాలా ఇన్ఫర్మేషన్ అది మీకు చేసి పెట్టున్నాను. దయచేసి ఆ రెండు వీడియో కూడా మిస్ కాకండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. వీడియోని స్టార్ట్ చేసే ముందు చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే, సో ఈ మధ్య కొంతమంది డ్రైవర్స్, అలాగే ఫోర్క్ లిఫ్ట్ ఆపరేటర్స్, అలాగే క్యాంటీన్లు కానీ వాటర్ ప్లాంట్లు కానీ, సో ఇలాంటి కొన్ని లోకల్ jobs గురించి కామెంట్ చేస్తున్నారు. సో మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లోకల్ jobs ఎవరికైనా కావాలంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా, సో డ్రైవర్స్ గురించి కావచ్చు, వాటర్ ప్లాంట్ కావచ్చు, అలాగే క్యాంటీన్లు కావచ్చు, హౌస్ కీపింగ్ వాళ్ళు కూడా కొంతమంది అడుగుతున్నారు నన్ను. సో ఇలాంటి jobs ఏదైనా కావాలంటే మీరు ఇన్స్టాల్ నాకు తప్పకుండా మెసేజ్ చేయండి, నేను మీకు అక్కడ హెల్ప్ చేస్తాను, ఓకేనా? రీసెంట్గా అయితే ఒక ఇద్దరు ముగ్గురు ఇలా డ్రైవర్ సంబంధించి, ఫోర్క్ లిఫ్ట్ ఆపరేటర్ సంబంధించి అయితే అడిగారు. సో నేను వారి గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వాళ్ళకైతే ప్రొవైడ్ చేశాను. సో వీటి గురించి వీడియోస్ చేస్తే అంతగా పోతుందో పోదని నా డౌటు. ఎందుకంటే సో మన వీడియో చూసే వాళ్ళందరూ so tenth, inter, degree, I T I, diploma, so అలా చూస్తారనమాట. సో వీళ్ళకి అర్థం కూడా అర్థం కాదు చెప్తే. అందుకని ఎవరన్నా కావాల్సిన వాళ్ళు తప్పకుండా నాకు ఇన్స్టాల్ అయితే మీరు మెసేజ్ చేయండి, నేను మీకు రెస్పాండ్ అయ్యి మీకు ఒక వన్ వీక్లో మీకు జాబ్ అయితే నేను అరేంజ్ చేయగలను, ఓకేనా? ఇన్స్టా ఐడి కావాలంటే మీకు కనిపిస్తుంది, అక్కడ నుంచి మీరు నాకు చూసి నన్ను ఇన్స్టాల్ అయితే ఫాలో అయ్యి నాకు మెసేజ్ అయితే చేయొచ్చు, సరేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఏంటంటే ఈ మధ్య బీటెక్ చేసిన వాళ్ళైతే ఎక్కువగా కామెంట్ చేస్తున్నారు, నాది బీటెక్ కన్నా, నాది మెకానికల్, అట్లా కొంచెం ట్రిపుల్ ఈ అని, బీఎస్సీ అని, అట్లా కొన్ని క్వాలిఫికేషన్ వాళ్ళు కామెంట్ అయితే కంటిన్యూగా చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఫ్రెండ్స్ ఒకటి చెప్తాను, జాగ్రత్తగా వినండి. శ్రీ సిటీలో బీటెక్ వాళ్ళకైతే చాలా తక్కువ. నేను చాలా వీడియోస్లో మీకు చెప్తూనే వస్తున్నాను, సరేనా? ఇప్పుడు కూడా చెప్తున్నాను, బీటెక్ jobs చాలా తక్కువ ఇక్కడ. ఇక్కడ ఎక్కువగా ఎవరు కావాలంటే, సో స్టార్టింగ్ ఉంది కదా, టెన్త్, ఇంటర్, డిగ్రీ ఆ క్వాలిఫికేషన్ వాళ్ళు, వాళ్ళతో పాటు IT, diploma వాళ్ళు కావాల్సి ఉంటుంది. సో ఇంకేదైనా కొంచెం ముందుకెళ్తేనంటే హెచ్ఆర్ సంబంధించి ఏదైనా ఉంటుందన్నమాట, ఎంబీఏ, ఎంసీఏ వాళ్ళకనమాట. సో అలాంటి వాళ్ళకి jobs తీసుకురావాలంటే నాకు కొంచెం కష్టం అనమాట. సో ఇన్ఫర్మేషన్ అయితే బయటికి పంపించరు, అది హయ్యర్ క్వాలిఫికేషన్ కాబట్టి శాలరీ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకు పంపించరు అనమాట. సో ఇలాంటి సంబంధించి ఏమైనా హెచ్ఆర్ సంబంధించి ఏదైనా కావాలంటే నేను లాస్ట్ ఒక one week back D P Coca chocolate కంపెనీలో ఒక వీడియో చేశాను. ఒకసారి ఆ వీడియోని చూసి మీరు అక్కడ చెక్ చేసుకుంటే మీకు అర్థమవుతుంది అనమాట. సో రిమైనింగ్ అంతా ఏంటంటే ఈ ఈ ఐదు క్వాలిఫికేషన్ వరకు ఉంటుంది. సో ఇక్కడ చూస్తే బీఈ, ట్రిపుల్ ఈ, అలాగే ఈసీ, మెకానికల్, సో ఇట్లా బీటెక్ చేసిన వాళ్ళకి రావాలి ఏంటంటే కొంచెం కష్టం అనమాట. దయచేసి అది కొంచెం అర్థం చేసుకోండి. సో ఇన్ని రోజులకు గాను ఈ క్వాలిఫికేషన్ వాళ్ళకైతే ఒక త్రీ కంపెనీస్లో కొన్ని jobs అయితే అవైలబుల్లో ఉన్నాయన్నమాట. అవి మీకు ఇప్పుడు క్లియర్గా వన్ బై వన్ మీకు చెప్తూ వెళ్తాను, ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ నేను చెప్పిన నెంబర్స్కి అయితే మీరు కాల్ చేసి లేదా మెసేజ్ చేసి కానీ మీరు కనుక్కొని ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వచ్చు. కొన్ని కంపెనీలు అయితే ఈ మంత్ నైన్త్ వరకు ఉంది ఇంటర్వ్యూ ఉందన్నమాట. సో నాకు ఈరోజు మార్నింగ్ రావడం వల్ల జేడీ నేను ఇప్పుడు వీడియో చేస్తూ ఉన్నాను. సో రిమైనింగ్ వాటికైతే డేట్స్ అయితే లేవు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి మీరు కనుక్కొని వెళ్ళొచ్చు. సూపర్ పోస్టులు అలాగే కొన్ని చాలా ఉన్నాయి, నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ఓకేనా? కొంచెం హెల్ప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోని స్టార్ట్ చేస్తే ఫస్ట్ pegatron గురించి అయితే మాట్లాడతాను, ఆ తర్వాత ఈ సిరీస్లో ఉన్న కంపెనీ గురించి అయితే చెప్తాను. ఫస్ట్ ఇక్కడ చూడొచ్చు మీరు, pegatron గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేస్తున్నాను ఇంతకుముందు. సో సేమ్ దాదాపు అదే అడ్రస్, కాకపోతే క్వాలిఫికేషన్ అయితే మార్చున్నారు. సరే, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీలైతే ఈ పిక్ కూడా ఇక్కడ వేస్తూ వస్తాను, మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. చూడండి ఇక్కడ Pegatron, we are hiring, join our team now. Qualification B E, triple E, E C E, mechanical, ఈ మూడు క్వాలిఫికేషన్ అయితే ఇచ్చున్నారు. ఇక్కడ చూడొచ్చు, two thousand nineteen to twenty twenty three passed out strict అంటున్నారు. ఈ ఇయర్ మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ pegatron కంపెనీకి అయితే అవసరం ఉంటుంది. సో ఈ pegatron company చాలా పెద్ద కంపెనీ, చాలా పేరున్న కంపెనీ. మనకు తెలియదు కానీ పెద్దగా తమిళనాడులో ఇది బాగా ఫేమస్ అనమాట. సో ఇది దీనిలో కానీ మీరు కానీ జాబ్ కానీ కొట్టగలిగితే మీ మీ లైఫ్ కూడా బాగానే ఉంటుంది. ఇంతకుముందు చేసిన వీడియోలో ఒక్కరు ఇద్దరు నాకైతే కామెంట్ చేశారు, అన్న pegatron సంబంధించి మీరు వీడియో చేశారు, మేము వెళ్ళి జాయిన్ అవ్వన్నా అనేసి చాలా thanks అని చెప్పి చెప్పారు. మీకు డౌట్గా ఉంటే సో pegatron వీడియోకి వెళ్ళి కింద కామెంట్ అయితే మీరు చెక్ చేయొచ్చు. సో కాబట్టి జాగ్రత్తగా వినండి. ఈ క్వాలిఫికేషన్ వాళ్ళు బీఈ, ట్రిపుల్ ఈ, ఈసీఈ అలాగే మెకానిక్ వాళ్ళు సో ఒకసారి ట్రై చేయండి. సో మీరు ఇది చెన్నైలో ఉంటుందన్నమాట. నేను మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తప్పకుండా ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. ఇంకా నెక్స్ట్ చూడొచ్చు, ఇక్కడ దీనికి కావాల్సిన సర్టిఫికేట్ చూస్తే ప్రొవిజనల్ సర్టిఫికేట్ మ్యాండేటరీ అంటున్నాడు, సరేనా? అదేంటో మీకు తెలిసే ఉంటుంది. అలాగే అప్డేటెడ్ సీవీ అంటే రెజ్యూమ్, రీసెంట్గా అప్డేట్ చేసిన రెజ్యూమ్ అయితే తీసుకెళ్ళాలి కూడా. అలాగే ఆధార్ అండ్ పాన్ కాపీ అయితే కంపల్సరీగా కావాల్సి ఉంటుంది. ఒరిజినల్ తీసుకెళ్ళండి, అలాగే జిరాక్స్ కూడా తీసుకెళ్తే మీకు సేఫ్గా ఉంటుంది. ఇక్కడ వరకు అయితే దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ గురించి అయితే వాళ్ళు చెప్పారు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ చూడొచ్చు ఇంటర్వ్యూ డేటు అలాగే ఇంటర్వ్యూ టైం ఇక్కడ చెప్పున్నారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అనేసి. ఇక్కడ చూడొచ్చు ఇంటర్వ్యూ డేట్ వచ్చి మీకు fifth three twenty twenty four to nine three twenty twenty four దాకా తెచ్చినారు. దగ్గర దగ్గర మీకు ఫోర్ డేస్ అయితే ఉంటుందన్నమాట, అంటే ఈ వీక్లో ఉంటుంది. సో ఈ వీక్లో మీరు ఎప్పుడైనా వెళ్ళి అటెండ్ అవ్వచ్చు, ఓకేనా? ఇంకా నెక్స్ట్ టైం చూడొచ్చు, ఈ డేట్లో మీకు మార్నింగ్ నైన్ ఏఎం నుంచి టెన్ ఏఎం వరకు మీకు వన్ అవర్ ఇస్తున్నారు. ఇంతకుముందు కూడా సేమ్ వన్ అవర్ ఇచ్చారు. సో ఈ వన్ అవర్లో ఎంతమంది వస్తారో తెలియదు. సో ఈ వన్ అవర్లోనే వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారట. సో ఏ లెవెల్లో చేస్తారనేది నాకైతే కరెక్ట్గా తెలియదు. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఇంటర్వ్యూని ఫేస్ చేయండి అనమాట. ఇంకా నెక్స్ట్ చూస్తే దీన్ని అడ్రస్ చూపిస్తాను మీకు ఒకసారి, వీడియో అయిపోవచ్చింది. So Pegatron technology India private limited, number eight phase five, అలాగే Mahindra world city, Chengalpattu district, six zero three double zero two. సరేనా? ఇది అడ్రస్. ఇది తమిళనాడులో ఉందన్నమాట. chengalpattu అనేది చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకైతే నేను చెప్తున్నాను అనమాట. సో మీరు వెళ్ళాలంటే సో ట్రైన్ వెళ్తుందన్నమాట. సో ఏ ఏరియా నుంచి సరే మన ఆంధ్రాలో అయితే మీకు ఒక ట్రైన్ ఉంది, సర్కార్ ఎక్స్ప్రెస్ ఒకటి ఉంది. సో దానికి నేరు మీరు చెంగల్పట్టుకి అయితే వెళ్ళిపోవచ్చు. దిగేసి మీరు అక్కడి నుంచి మీరు ఆటోకో బస్సుకో మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. సో దీంట్లో మ్యాక్సిమం జాబ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకైతే. ఇక్కడ మీకు చూసుకోవాల్సింది ఏంటంటే so two thousand nineteen to twenty twenty three, so ఈ ఇయర్ మధ్యలో ఉన్న వాళ్ళే పాస్ అయిన వాళ్ళు మాత్రమే పోవాల్సి ఉంటుంది. సో అంతకుముందు అయితే కొంచెం కష్టం. సో వీళ్ళు చాలా యంగర్స్ అయితే టార్గెట్ చేస్తారన్నమాట జాబ్ కోసం. సో ఇది ఫ్రెండ్స్ ఈ pegatron సంబంధించింది, ఓకేనా. ఇంకా నెక్స్ట్ దీంతోపాటు ఇది చెన్నై సంబంధించింది. ఇక్కడికి మీరు ఆపేస్తారంటే నెక్స్ట్ మీకు ఈ శ్రీ సిటీలో ఏం jobs ఉన్నాయో మీకు చెప్తాను. ఇక్కడ చూడొచ్చు, AFS వాళ్ళు అంటే ఫైన్ సొల్యూషన్ కాంట్రాక్ట్ వాళ్ళు, వీళ్ళు కొందరిని కాంట్రాక్ట్ సూపర్వైజర్స్గా అడుగుతున్నారు. సో వాళ్ళు కావాల్సిన క్వాలిఫికేషన్ అలాగే ఏం అడుగుతున్నారో ఇక్కడ చూద్దాం. We are hiring contract supervisors, salary good for interview clearance, అలాగే work location Sri City, join our team అని చెప్తున్నారు. ఇక్కడ శాలరీ కానీ క్వాలిఫికేషన్ కానీ ఏం చెప్పట్లేదు. నా తెలిసి దీనికైతే మినిమం డిగ్రీ చేసి ఉండాల్సి ఉంటుంది. కొంచెం కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నా కానీ మీకు కొంచెం ప్లస్ పాయింట్. నెక్స్ట్ చూస్తే ఇక్కడ నెంబర్ చూడొచ్చు, eight two four eight zero six nine two six eight. So ఈ నెంబర్కి మీరు కాల్ చేసి సో ఎక్కడ రావాలి ఏంటి అనేది మీరు ముందుగానే కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది సలం సారు దీనికి మేనేజరు. వెళ్ళే ముందు మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీ క్వాలిఫికేషన్ అలాగే మీరు ఇంతకుముందు సేమ్ జాబ్ ఏమన్నా చేస్తుంటే సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చెప్పారంటే సో మీకు జాబ్ అనేది వాళ్ళు అలాట్ చేస్తారనమాట. సో ఈ ఫైన్ సొల్యూషన్ అనేది కొంచెం మంచి కాంట్రాక్టే, మీకైతే ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఎవరన్నా సూపర్వైజర్ చేసే ఇంట్రెస్ట్ క్వాలిఫికేషన్ కానివ్వండి, ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా మీకు బెటర్గా శాలరీ అయితే ఇస్తారు. మేము నాకు తెలిసి ట్వంటీ థౌసండ్ పైనే శాలరీ అయితే ఉంటుందన్నమాట. సరేనా, ఇదొకటి. ఇంకా నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, values manufacturing M N C company Sri City Tada, new talents looking for recruitment, quality executive, cutting operator, tool grip, అలాగే ప్యాకింగ్. సో ఈ నాలుగు క్వాలిఫికేషన్ వాళ్ళు కావాలని అడుగుతున్నారు ఈ డిపార్ట్మెంట్ వైజ్గా. సో దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ చూడొచ్చు, note need minimum one to two years experience ఉంటే సరిపోతుంది. ఓకేనా. నెక్స్ట్ ఒకవేళ ఈ కంపెనీలో మీరు చేయాలంటే కింద కొన్ని ఫోన్ నెంబర్స్ అయితే ఇచ్చున్నారు. సో ఆ ఫోన్ నెంబర్స్కి మీరు కాల్ అయితే చేసి, సో మీరు దీంట్లో క్వాలిటీ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నారా, లేకుంటే కటింగ్ ఆపరేటర్గా పనిచేస్తున్నారా, టూల్ గ్రిప్గా పనిచేస్తున్నారా, ప్యాకింగ్లో మీకు అనుభవం ఉందా, సో జస్ట్ మీరు ఇన్ఫార్మ్ చేయండి. మీరు ఎలిజిబిలిటీ అయితే వాళ్ళే మిమ్మల్ని కాల్ చేసి పిలిపిస్తారు. ఓకేనా. దానికి కావాల్సిన ఫోన్ నెంబర్స్ కింద ఇస్తున్నాను, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. More info contacts us double seven zero two seven one seven one four one, అలాగే triple eight triple six zero nine seven five, అలాగే triple eight triple six zero nine seven eight. ఈ నెంబర్ కాల్ చేసి సో వీడియో చూసామండి, సో ఇక్కడ మీ నెంబర్స్ ఉన్నాయి, సో మా క్వాలిఫికేషన్ ఇది, మాకు ఈ వర్క్ వచ్చని మీరు మొహమాట లేకుండా మీరు చెప్పండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. సో మీరు ఎలిజిబుల్ అయితే తప్పకుండా మీకు జాబ్ అయితే ఇస్తారు. ఓకేనా. ఇంకొక లాస్ట్ ఒకటి ఉంది, దాని గురించి చూసేద్దాం. ఇది డైకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. దీంట్లో ఆఫీస్ బాయ్ కానీ లేకుంటే హౌస్ కీపింగ్ వాళ్ళు కానీ, సో ఇలాంటి కొంచెం చిన్న వర్క్ ఏదైనా కావాలన్న వాళ్ళకి కింద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేసి సో ఈ విధంగా ఆఫీస్ బాయ్ కావచ్చు, లేకుంటే హౌస్ కీపింగ్ వాళ్ళు కావచ్చు, సో ఇలాంటి చిన్న చిన్న వర్క్స్ ఏదైనా చేసుకోవాలంటే కింద ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి సో ఇలా ఆఫీస్ బాయ్ కావాలి, హౌస్ కీపింగ్ వాళ్ళకి కావాలని చెప్పారంట కదా సార్ అని చెప్పేసి మీరు ఈ నెంబర్ కాల్ చేశారంటే మీకు వాళ్ళు రెస్పాండ్ అయ్యి మీకు తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది ఈ శ్రీ సిటీకి సంబంధించిన చిన్న క్వాలిఫికేషన్ కాడ నుంచి పెద్ద క్వాలిఫికేషన్ వరకు కొన్ని అందుబాటులో ఉన్న jobs అనమాట. ఇంకోటి ఫ్రెండ్స్ మెయిన్ గుర్తుపెట్టుకోండి, సో ట్రిపుల్ ఈ కావచ్చు, లేకుంటే ఈసీ కావచ్చు, ఈసీ కావచ్చు, మెకానికల్ కావచ్చు, ఎవరైనా సరే బీటెక్ వాళ్ళు ఉంటే తప్పకుండా ఈ వీడియో ఒకటే అనమాట. సో మీకు సో మీ క్వాలిఫికేషన్ వాళ్ళకి ఇక్కడైతే శ్రీ సిటీలో కొంచెం jobs అయితే కొంచెం కష్టంగా ఉన్నాయి. ఓకేనా. చాలామంది jobs అంటే బయట పెట్టట్లేదు. సో కాంట్రాక్ట్ సర్వీస్కి కాల్ చేసే కాల్ లిఫ్ట్ చేయట్లేదు. మీరు కావాలంటే సో నాకు jobs ఎలా తెలుస్తుంది ఒక వీడియో చేశాను, ఆ వీడియో అయితే చూడండి. సో నేను దగ్గర దగ్గర ఒక ఐదారు మంది ఫోన్ చేస్తే ఫోన్ చేసిన ఇద్దరు లిఫ్ట్ చేశారు, మిగతా వాళ్ళు లిఫ్ట్ చేయలేదన్నమాట. సో అలా ఉంటుంది ఇక్కడ. సో నేను వర్క్ చేసుకుంటూ వాళ్ళు కాంటాక్ట్ అవ్వాలి, వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ నేను గ్యాదర్ చేసుకోవాలి, నేను వీడియో ప్రిపేర్ చేసుకుని మీకు చేస్తున్నాను అనమాట. మీకు బెటర్ ఏంటంటే సో ఆన్లైన్లో కొంచెం చెక్ చేయండి, లింక్డ్ లింక్డ్ ఇన్ కావచ్చు, అలాగే నౌకరీ కావచ్చు, అలా కొన్ని వెబ్సైట్స్ ఉంటాయి. సరే మీకు తెలిసే ఉంటుంది ఆ రేంజ్ వాళ్ళకి, బీటెక్ వాళ్ళకి. సో దాంట్లో మీ రెజ్యూమ్ అనేది అప్లోడ్ చేసి పెట్టండి. సో డైలీ చెక్ చేసుకుంటూ ఉండండి, మీకు ఏదైనా జాబ్ అయితే దొరుకుతాయి. నేను కూడా దగ్గరలో with in one week ten డేస్లో కానీ సో ఇలా ఆన్లైన్ జాబ్ సంబంధించి చెన్నై, విజయవాడ, బెంగళూరు, అలాగే చెన్నై, హర్యానా, సో ఇట్లా కొన్ని సిటీస్ ఉన్నాయి కదా మంచి మంచి సిటీస్లో. సో jobs అయితే అవైలబుల్ ఎలా ఉంటాయి అనేది నేను మొత్తం గ్యాదర్ చేసి ఈ మంత్ ఫిఫ్టీన్త్ అబోన నేను ఇలాంటి వీడియోస్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఓకేనా. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సరేనా. వీడియో తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకోసం తీసుకొస్తూ ఉంటాను. రేపటి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.